బీజేపీ చేపట్టిన విజయ సంకల్ప యాత్ర గురువారం నల్లగొండ జిల్లా మునుగోడుకు చేరింది. అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన సభకు ముఖ్య అతిథిగా కామారెడ్డి శాసనసభ్యులు కాటే వెంకటరమణారెడ్డి పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
పాత ముఖ్యమంత్రి కేసీఆర్ బంధులు బంధులని ఫామ్ హౌస్ కి పరిమితం అయ్యారని ఎద్దేవా చేశారు. రాజకీయం వేరు, పరిపాలన వేరు. పరిపాలన కోసం రాజకీయం చేయడు నరేంద్ర మోడీ. ప్రజల బాగు కోసం అవసరం పడితేనే రాజకీయం చేస్తారు. పరిపాలన సుభిక్షంగా ఉండేది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో నడుస్తుందన్నారు. ఈ రోజు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినవే అని గుర్తుకు తెచ్చారు. రాముడి ఆదేశం, నరేంద్ర మోడీ సందేశంతో పదిహేడు పార్లమెంటు సీట్లు గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భువనగిరి మాజీ ఎంపీ బూర నరసయ్య గౌడ్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, దూడల భిక్షంగౌడ్, వేదాంతం గోపీనాథ్, ఎంపీటీసీ బొడ్డు శ్రావణి నాగరాజు గౌడ్, దర్శనం వేణుకుమార్, బొడిగే అశోక్, వివిధ మండలాల జిల్లా నాయకులు పాల్గొన్నారు.
మానం ధనం అన్ని సమర్పించే కార్యకర్త ఆయారాం గయారాం లా కాదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్త అంటే ఒక కాటపల్లి వెంకటరమణారెడ్డి గారు తన ముద్రించుకున్నటువంటి ఏకైక నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలో ఏకైక ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి గారు. ఆయారాం గయా
నిజాయితీగా నికార్సుగా పనిచేసేటువంటి వ్యక్తులే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అన్న, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు ఇచ్చిపోయి ముఖ్యమంత్రి కూర్చున్నాడు. కూర్చున్న ముఖ్యమంత్రి లేచిపోయిన ముఖ్యమంత్రి, ఓడిపోయిన ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతున్నాడు. దొంగ నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని మాట్లాడుతున్నారు. చిప్ప చైల పెట్టిపోయినావు, నువ్వు ఏం చేసినావు అని చెప్పి పాత ముఖ్యమంత్రిని కొత్త ముఖ్యమంత్రి శ్వేతపత్రం అనుకుంటా అసెంబ్లీలో ఆటలాడుతా కూర్చున్నాడు. పలి బంద్ అని చెప్పి ఆలను పక్కన పెట్టే, ఇవన్నీ బంద్ అయిపోయా కొత్త అయిన వచ్చే ఇంకా ఏదేదో అని చెప్పి ఆరు గ్యారంటీలలో మహిళలకు ఫ్రీ బస్ వేసిండు అంతే తప్ప ఇప్పటి వరకు చేసింది ఏమీ లేదు. పలిగిపోయిన డ్యాంల నీళ్లు నింపుతారా? మరి నింపరా? అది నింపితే ఆగుతుందా ఆగదా? అసలు దాని సంగతి ఏంటంటే బస్సులు కట్టుకుంటా పోయి చూపెట్టుకుంటా తెస్తున్నాడు. అదే మన అంగట్ల బర్రెన పన్నెండు సార్లు చూసి వచ్చేది అందుకు. అది ఉన్నదే డ్యాము పలిగిపోయింది, కుంగిపోయింది, మళ్ళీ పోయి గిదే నా కుంగిపోయిందని మళ్ళీ అడుగుతున్నాడు. వీళ్ళు జరుపుడు వాళ్ళు జరుపుడు, మొత్తం మీద అయితే జరుపుడు తప్ప ఇంకో పని చేసింది ఏం లేదు. మోడీ గారు అలా కాదన్న, మాట ఇస్తే మాట మీద ఉంటాడు. రాజకీయం వేరు, పరిపాలన వేరు. పరిపాలన కోసం రాజకీయం చేయడు, ప్రజల బాగు కోసము అవసరం పడితేనే రాజకీయం చేస్తాడు తప్ప లేకుంటే పరిపాలన సుభిక్షంగా ఉండేదే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నది. అన్న, ఇవాళ ఈడున్న లైట్లు కూడా ఎవరు ఇచ్చారు? మోడీ గారు ఇచ్చారు. సీసీ రోడ్లు మోడీ మోడీ గారు ఇచ్చారు. అట్లాగే మోరీ మోడీ గారే ఇచ్చారు. ప్రభుత్వం ఏం చేసిందంటే ఏమీ లేదు, బంధులు బంధులు అని చెప్పి అన్ని బంధులు ఎలక్షన్కి ఒక బంధు పెట్టి మందు మాత్రం బరాబరి వంచుతున్నారు అంతే. అన్న, ఏ ఒక్క కార్యకర్త కూడా కామారెడ్డి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త కనీసం లీటర్ పెట్రోల్ పైసలు కూడా తీసుకోకుండా ఐదు సంవత్సరాలుగా పనిచేసి ఒక్కనాడు తాగింది లేదు, ఒక్కనాడు తిన్నది లేదు. ఫుల్ ఫోకస్ పెట్టి ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చి కోటాను కోట్ల ఖర్చు పెట్టినా లారీలకు లారీలు మందులు నేను తెచ్చి ఊర్లలో దించిన తీసుకునేది తీసుకున్నా నిజాయితీకే ఓటేసిరు, ఆ గెలుపు గెలిపించారు. ఎవరన్నా ఆ గెలుపు ఎవరు గెలిపించారు? ఆ ముఖ్యమంత్రులను ఎవరు పరారు చేసిరు? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేసిరు. ఇప్పుడు రావా.